kalki trailer చూసి నాగ్ అశ్విన్ కు చేతులెత్తి దండం పెట్టిన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఈ కల్కి ట్రైలర్ని చూసి పూర్తిగా ఫిదా అయిపోయారట నాగ్ అశ్విన్ యొక్క దర్శకత్వానికి. తన యొక్క ఐడియాలజీ అంత గొప్పగా ఉన్నట్లుంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. కల్కి ఈ మూవీ కోసం ప్రేక్షకులు, సినీ లవర్స్ అందరూ కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో అసలు మాటల్లోనే చెప్పలేం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభాస్ యొక్క అభిమానుల ఆతృతకు అసలు హద్దులు లేవని చెప్పాలి. ఎప్పుడెప్పుడు kalki two eight nine eight A D movie కళ్ళ ముందుకు వస్తుందా, చూసి తరిస్తామా అంటూ ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే జూన్ ఇరవై ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా పలు భాషల్లో రిలీజ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్లో వేగాన్ని పెంచడం మాత్రమే కాకుండా బుజ్జి ప్రోమోతో అందరినీ కూడా ఎంతగానో ఉత్తేజపరిచాడు నాగ్ అశ్విన్. ఇక ఈ నేపథ్యంలోనే కల్కి ట్రైలర్ను కూడా విసిరి అందరికీ బాణంలా గుచ్చేశాడు. ఇక ఈ కల్కి ట్రైలర్ విడుదలైందని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ ట్రైలర్ని వీక్షిస్తూ ఉన్నారట. ఈ నేపథ్యంలోనే సూపర్ స్టార్ రజనీకాంత్ గారు సైతం ప్రభాస్ యొక్క కల్కి ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన వెంటనే స్పందిస్తూ, కల్కి ట్రైలర్ని చూశాను, నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి ఒక యాక్షన్ ఎలివేషన్స్, అలాగే ఇలాంటి ఒక అద్భుతమైన ఐడియాలజీని నేను ఎక్కడ కూడా చూడలేదు. ప్రభాస్ యొక్క అద్భుతమైన ఎంట్రీ కానీ, తన యొక్క డైలాగ్స్ కానీ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రభాస్ యొక్క గెటప్ని, తన డైలాగ్స్ని చూస్తేనే ఈ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అర్థమైపోతుంది అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు రెబల్ స్టార్ ప్రభాస్పై అలాగే దర్శకుడు నాగ్ అశ్విన్పై ప్రశంసల వర్షాన్ని కురిపించారట.